అందరికీ జై భీమ్. నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు, మాలల రాజ్యాధికార సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు తాడేపల్లిగూడెంలో మాలల రాజ్యాధికార సాధన సమితి జిల్లా కమిటీ ఏర్పాటు చేయడానికి గంజి సతీష్ బాబు మరియు గడ్డ మచ్చిబాబు ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మిత్రులారా, ఎందుకు ఈ మాలల రాజ్యాధికార సాధన సమితి ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే, గత ముప్పై సంవత్సరాలుగా మాలల్ని దోపిడీదారులుగా, దొంగలుగా, ఎవరి సొమ్ము దోచుకు తిన్నట్టుగా చిత్రీకరించి సభ్య సమాజం ముందు అవమానాలకు గురి చేస్తూ తలవంపులకు తెచ్చేలాగా చేసి రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పును సైతం ధిక్కరిస్తూ ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు చేపట్టడం జరిగింది. దీనిని ఎంఆర్ఎస్ఎస్ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పింది, మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను సవరించకుండా వర్గీకరణ చేయలేము, కానీ ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటును బట్టి వెనకబాటుతనానికి ముందస్తు జాగ్రత్త చేసే విధంగా ఉపవర్గీకరణ చేసుకునే అవకాశం రాష్ట్రాలకు కల్పిస్తున్నామని సుప్రీంకోర్టు చెప్తే, ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా కాదని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ ఏకంగా తీసుకురావడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో కొన్ని సంఘాలు కేసులు వేయడం జరిగింది. ఎంఆర్ఎస్ఎస్ సుప్రీంకోర్టులో కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ కేసును సుప్రీంకోర్టు పోయిన నెల ఐదో తేదీ తీసుకొని విచారణకి, ఒకసారి మీరు హైకోర్టును అప్రోచ్ అవ్వండి, లేదంటే మళ్ళీ ఈ కోర్టుని రండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఎంఆర్ఎస్ఎస్ ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ఓటు శాతం కలిగినటువంటి కులం మాల కులం. నలభై రెండు లక్షల ఓట్లు కలిగినటువంటి మాలలు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశాన్ని దించేసి వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చిన, ఇరవై నాలుగులో వైసీపీని దించి మళ్ళీ తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన కేవలం మాలలు మాత్రమే నిర్ణయాత్మక శక్తులుగా ఉన్న విషయము అందరికీ తెలుసు, కానీ మాలలకు తెలియదు. కాబట్టి మాలల్ని రాజకీయంగా చైతన్యం చేసి రాజకీయంగా ఉత్తేజపరిచి నలభై రెండు లక్షలు ఉన్నటువంటి ఓట్లు ఉన్నటువంటి మాలల్ని ఈసారి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యాధికారంలో భాగస్వాములు చేయడమే లక్ష్యంగా ఎంఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఓటింగ్లో మాలల శాతం ఎంతైతే ఉందో అధికారంలో అంతే వాటా కావాలి. అధికారంలో వాటా వచ్చింది అంటే బడ్జెట్లో మా జనాభా ప్రకారం బడ్జెట్లో వాటా వస్తుంది. బడ్జెట్లో వాటా వచ్చిన తదనంతరం సంపద మీద వాటా వస్తుంది, గనుల్లో వాటా వస్తుంది, కాంట్రాక్టుల్లో వాటా వస్తుంది, నామినేటెడ్ పదవుల్లో వాటా వస్తుంది. సో ప్రతి ఒక్క అధికారంలో జనాభా ప్రాతిపదికన మాలలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలటమే లక్ష్యంగా ఈ యొక్క ఎంఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు తాడేపల్లిగూడెం వచ్చి వెస్ట్ గోదావరి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడము, ఫిబ్రవరి నెలాఖరులో కానీ లేదా మొదటి మార్చి మొదటి వారంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మాలల రాజకీయ చైతన్య యాత్ర ప్రారంభం కాబోతుంది. ప్రతి మాలపల్లిని ఈ యొక్క ఎంఆర్ఎస్ఎస్ కమిటీ వస్తుంది, మాలపల్లిని రాజకీయంగా చైతన్యం చేస్తుంది. మన ఓట్లు మనం ఎలా వేసుకోవాలి, మన ఓట్లు మనం వేసుకుని అధికారంలో భాగస్వామ్యం ఎలా కావాలి, మనం రాజకీయంగా ఒకటై ఏ రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటే మనం అధికారంలోకి వస్తాము, ఇటువంటివన్నీ కూడా మాలలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక్క మాలలకే కాదు, ప్రతి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మాతో కలుస్తారో అందరినీ రాజకీయ చైతన్యం చేయడమే లక్ష్యంగా, ఓటింగ్లో ఎవరి శాతం ఎంత ఉందో వారిని అధికారంలో భాగస్వామ్యం చేయడమే లక్ష్యంగా ఎంఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేయడం జరిగిందని మీకు తెలియజేస్తూ, ఈ యొక్క తూర్పు వెస్ట్ గోదావరి జిల్లాలో వర్కింగ్ ప్రెసిడెంట్గా దండే కనకబాబు గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శిగా గంజి సతీష్ బాబు గారిని, రాష్ట్ర కార్యదర్శిగా గడ్డం అచ్చిబాబు గారిని, అదేవిధంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నమట్ల విజయకుమారి గారిని ఈ వేదికలో ప్రకటిస్తున్న మిత్రులారా, జై భీమ్.